వెట్రివేలు మురుగనక్ అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమాన్ అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. ఇవాళ మీకు ఒక చక్కని చాలా విలువైనటువంటి ఒక వంటకాన్ని నేను పరిచయం చేయబోతున్నాను. అంటే గతంలో మీ అందరికీ నేను చేసి చూపించాను కాదన్నాను. ఈ వంటకం చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. ఏంటంటే బలుసు కూరతో వంటకం అన్నమాట. బలుసు బలుసు కూర పెసరపప్పు వేసి చేస్తున్నాను. జాగ్రత్త అండి, బలుసు కూరలో చాలా ముళ్ళు ఉంటాయి, చాలా ప్రమాదం. ఈ ఆకును మనం ఒలుచుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముళ్ళు పొంచి ఉంటుంది, ప్రతి ఆకు కింద కూడా ముళ్ళు అనేది ఖచ్చితంగా ఉంటుంది, తప్పదు. కానీ బాగా దీన్ని మనం పరిశుద్ధంగా చూసుకోవాలన్నమాట. కళ్ళు పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. దీంతో పప్పు, పచ్చడి, పులుసు, కూర అనేక రకాలుగా చేసుకుంటారు. ముఖ్యంగా పితృకార్యాలందు బాగా చేస్తారు. ఆబ్దికాలు యందు, మహాలయ పక్షాల యందు, అలాగే మనం పితృదేవతల పేరు చెప్పుకుని చేసేటటువంటి పలు కార్యాలు యందు, తీర్థవిధుల యందు, అమావాస్య తర్పణాలు యందు కూడా బలుసు కూరను తింటూ ఉంటారు. అంటే ఈ రోజు రేపు పిల్లలకి తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఇది చాలా విలువైనటువంటిది. ఈ చెట్టు మీద పితృదేవతలు ఉంటారని చెప్పి చెప్తారనమాట. ఈ వంటకం వేసి పెడినట్లయితే పితృదేవతలు తరిస్తారని చెప్పి మన పెద్దల నానుడి. అందులో భాగంగా ఇవాళ నేను రేపు రాబోయేటటువంటి మహాలయ పక్షాల యందు ఈ వంటకం చేసుకోవడానికి అందరికీ ఒక అవగాహన ఉంటుందనే దృక్పథంతో ఈ వంటకాన్ని చేస్తున్నాను. దీన్ని మనం పలు రకాలుగా వండుకోవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ మీకు నొక్కి వక్కాణించి చెప్తున్నానండి, ఖచ్చితంగా ఇందులో ముళ్ళు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా ముళ్ళు ఉంటాయి. ప్రతి ఆకు కింద కూడా ఇంతంత ముళ్ళులు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఇది మీరు ఆకు తీసుకున్నట్టు మాత్రం చాలా జాగ్రత్తగా పరికించాలి. ఏమరపాటును అస్సలు ఉండకూడదు, తెలిసిందా? దీన్ని ఏంటంటే దొరకడం కష్టం అనుకునేటటువంటి వాళ్ళు కాస్త ఒబ్బిడిగా వాడుకుంటూ ఉండండి. కొంత పప్పు, కొంత పచ్చడి, కొంత పులుసు, కొంత చారులో వేసుకుంటూ ఉండండి. ఇది మాకు విరివిగా దొరుకుతుంది అనుకునే వాళ్ళు దీన్ని ఎంతైనా మీరు వాడుకోవచ్చు. కొంచెం పట్టణాల్లో దొరకడం కొంచెం ఇబ్బందికరం అనుకునేటటువంటి వాళ్ళు దొరికినప్పుడు దాన్ని చక్కగా కడిగేసి ఆరపెట్టేసుకుని ఒక కాగితంలో వేసుకుని పొట్లం కట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సందర్భం వచ్చినప్పుడు కొంచెం కొంచెంగా వాడుకుంటూ ఉండండి, తెలుస్తుంది. ఇవాళ మీకు ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఈ పెసరపప్పు వేసి కందిపప్పుతోనే చేసుకోవచ్చు. పెసరపప్పు వేసి బలుసు కూరతో చక్కని ఒక పప్పు తయారు చేస్తాను, రండి.